రెస్టారెంట్ స్టైల్లో crispy prawns ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు చాలా వరకు న్యూసెస్లో చూస్తున్నాం కదా, ఏవేవో వాడుతున్నారు, ఎక్స్పైర్ అయిపోయినవి వాడుతున్నారు అని, అవన్నీ ఇవన్నీ. అలా ఏం లేకుండా మనం ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికోసం ఒక బౌల్ తీసుకుని అందులో హాఫ్ కిలో వరకు prawns తీసుకున్నాను. దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, అలానే వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, half teaspoon garam masala, one teaspoon ginger garlic paste వేసుకుని అందులో ఒక చెక్క నిమ్మ చెక్కను పిండుకోవాలి. పిండుకున్న తర్వాత దాన్ని బాగా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక వేరొక బౌల్ తీసుకోవాలి. అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకుని వాటర్ వేసుకుని థిక్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బ్రెడ్ క్రమ్స్ కూడా తీసుకున్నాను నేను. ఇప్పుడు ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న prawns ఉన్నాయి కదా, అవి మైదాలో డిప్ చేసుకుని బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకుని అన్నీ కోట్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సెట్ అవుతాయండి ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. వాటిని మీడియం హీట్ ఉన్న ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకి crispy prawns అనేవి రెడీ అయిపోతాయి. వేసిన వెంటనే మాత్రం గరిటె పెట్టి కదపొద్దండి. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే crispy prawns రెడీ. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్.